నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఈ వీడియోలో మరొక అంశము వివాహానికి సంబంధించిందే. మనం పరిశీలన చేస్తున్నప్పుడు, జాతక పరిశీలన చేస్తున్నప్పుడు కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏమండి మా అమ్మాయి విదేశాలకు వెళ్తుందా, లేదా మా అబ్బాయి విదేశాలకు వెళ్తాడా? ఎక్కువగా అమ్మాయి గురించే అడుగుతుంటారు, అబ్బాయి అక్కడ ఉంటాడు కాబట్టి, లేదా అమ్మాయిలు కూడా ఈ మధ్య ఎక్కువగా వెళ్తున్నారు కాబట్టి అక్కడ వాళ్ళనే పెళ్లి చేసుకుంటూ ఉంటారు. అక్కడే కొంతకాలం ఉందాం అనుకుంటున్నామండి, కొంతకాలం అమ్మాయి మొన్నే వెళ్ళింది, రెండేళ్ళు అయింది జాబ్ చేసుకుని, ఒక నాలుగేళ్ళు అక్కడ ఉన్న వాళ్ళనే చేసుకుంటే కొంతకాలం సంపాదించుకుని వస్తారండి. ఈ సంపాదనకి స్థిరపడటానికి ఒక అర్థం పర్థం లేకుండా అయిపోయింది. ఎంతవరకు అది సరిపోతుంది చెప్పండి? పది సంపాదించేవాడికి వంద కావాలనిపిస్తుంది, వంద సంపాదించేవాడికి వెయ్యి కావాలనిపిస్తుంది. కాబట్టి ఇదొక ఇదైపోయింది. ముఖ్యంగా ఈ కంప్యూటరైజ్డ్ యుగంలో దాన్ని కూడా ఒక యుగమనే అనాల్సి వస్తుంది. ఎలా అయితే మనకి నాలుగు ఉన్నాయో, ద్వాపర యుగము, త్రేతాయుగము, కలియుగము, ఇట్లా ఇవి కూడా ఒక కంప్యూటర్ యుగం అయిపోయింది ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఈ కలియుగంలో మళ్ళీ సబ్యుగం అనమాట ఇది. ఈ కలియుగంలో కంప్యూటర్ యుగం కాబట్టి ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కంప్యూటర్ ఉద్యోగం కావాలి, సాఫ్ట్వేర్ ఎంప్లాయే అమ్మాయికి భర్తగా రావాలి, లేదా బా అబ్బాయి చదువుకుంటే అమ్మాయి కూడా సాఫ్ట్వేరే అయి ఉండాలి. ఇది ఒక కొత్త వింత పోకడ అనేది ఇప్పుడు నడుస్తూ ఉంటుంది. అంటే అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏ క్యాస్ట్ అయినా అవనివ్వండి, ఏ మతమైనా అవనివ్వండి, ఇక్కడ సంబంధం లేదు. ప్రస్తుతానికి వాడు కంప్యూటర్ ఇంజనీర్ అయితేనే చాలు, వాడు ఏం చదువుకున్నా, ఏం చేసినా, ఇబ్బంది పెట్టినా, పిల్లని చిత్రహింసలు పెడుతున్నా, తర్వాత అంటూ ఉంటారు, అమ్మో చాలా ఇబ్బందులు పెడుతున్నాడండి, వాడికి ఆల్రెడీ ఇదివరకే వేరే సంబంధం అయింది, పెళ్ళి అయింది, చెప్పలేదు మాకు, లేదా వాడు చిత్రహింసలు పెడుతున్నాడు, సిగరెట్తో కాలుస్తున్నాడు, ఇంకోటి చేస్తున్నాడు, తాగేసి ఎప్పుడో వస్తూ ఉంటాడు, ఇట్లా రకరకాల అంశాలన్నీ చెబుతూ ఉంటారు. ముందే మన ముందు కనబడేవాడు చక్కగా ఉన్నవారు వీళ్ళెవరూ సరిపోవట్లేదు. అంటే ఇక్కడ ఎవరు తప్పుగా భావించకండి, అన్యగా అంటే ఏ ఎవరైనా సరే, నేనైనా రేపొద్దున చూస్తాను, నా పిల్లకి నేను సంబంధం చూసేటప్పుడు మంచిగా వాడు ఉన్నాడా లేదా, అమ్మాయి అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడకుండా ఉంటుందా లేదా అని. అంతేగాని వందల కోట్లు, వేల కోట్లు లేదా లక్షల కోట్లు సంపాదించుకుని తర్వాత విడిపోయే ఉపయోగం ఏంటి చెప్పండి. చదువు మనకి సంస్కారాన్ని, విజ్ఞానాన్ని నేర్పించాలి కానీ ఇబ్బంది అనేది ఇప్పుడు ఎక్కువగా పెడుతుంది.
సరే, ప్రతి ఒక్కళ్ళు అడుగుతూ ఉన్నారు. ఒకప్పుడు ఏంటంటే సొంత ఊర్లోంచి బయటకు వెళ్ళటమే బాధగా ఉండేది. వేరే ఊరు వచ్చి ఉద్యోగం చేశాను. కొంతవరకు శిక్షలు వేసేటప్పుడు ఎప్పుడో రాజరికాల్లో గ్రామ బహిష్కరణ అనేవాడు, అదో పెద్ద శాపంగా దోషంగా భావించేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు విదేశీ అనేది యోగంగా మారిపోయింది. మా అబ్బాయి వెళ్తాడా లేదా, మా అమ్మాయి వెళ్తుందా లేదా, ఎంఎస్కి వెళ్తుందా లేదా, సీట్ వస్తుందా లేదా, ఇట్లా ఈ రకమైన అంశాలన్నీ అడుగుతుంటాయి. మనము ఇక్కడ పరిశీలించి కొంతవరకు మనం చూసి చెప్తాం. అక్కడ ఉన్న రాహుకేతువులు, అలాగే సప్తమాధిపతి, అష్టమాధిపతి, ద్వాదశాధిపతి, దశమాధిపతి, లగ్నాధిపతి, వీళ్ళ పరిశీలన చేసి కేంద్ర కోణ స్థితుల్ని బట్టి మనం చెప్తూ ఉంటాం. దాన్ని బట్టి ఈ మధ్య ఇటువంటి క్లయింట్స్ కూడా ఎక్కువ వస్తున్నారు. వచ్చినప్పుడు మనం చూసి వారికి చెప్తాం, ఫలితం అనేది చేస్తూ ఉంటాం. కానీ అక్కడ ఎంబసీల్లో పోతూ ఉంటాయి, వాటికి మనం మాత్రం ఏం చేస్తాం? అక్కడ ఉన్న పరిస్థితులు ఒకటి, వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ఇవన్నీ ఈ వీడియోకి సంబంధం లేకపోయినా కొంత మనం అది ఒక్కొక్కసారి కొంత ఇబ్బందిగా బాధగా కూడా ఉంటుంది. ఎందుక ఇంత మోజు పెంచుకుని జనాలు అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు అని. ఎంత ఇబ్బంది అంటే అక్కడి నుంచి రాలేని పరిస్థితి కూడా కొంతమందికి ఉంటుంది. చిత్రహింసలు పెడుతూ ఉంటారు. ఆడవాళ్ళు మగవాళ్ళని, మగవాళ్ళు ఆడవాళ్ళని కొంతమంది కనికించి అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకుని కేవలం అక్కడికి వెళ్ళటానికి పెళ్లి చేసుకుని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, నాకు తెలిసిన వాళ్ళు చెప్పేవాళ్ళు. వెళ్ళిపోయి అక్కడ వెళ్ళిపోతున్నారు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వదిలేసి. అక్కడ వాళ్ళ పరిస్థితి చూడండి. ఎప్పుడో మనం సినిమాల్లో ఇదివరకు ఎప్పుడో చూసి అవన్నీ కూడా మనం అప్పుడు ఇలా పరిస్థితులు ఉన్నాయా అని ఇబ్బంది పడి బాధపడి చూసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడైతే కనబడుతూ ఉన్నాయి ప్రతి వాళ్ళ ఇళ్లల్లో కూడా, ప్రతి నాలుగిళ్లల్లో కూడా. ఇది ఎంతైనా సరే ఇబ్బందికరమైన అంశము. సరే, మనం ముఖ్యంగా ఈ వీడియోలో విదేశీయానం గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ వివాహ సందర్భంలో కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు, మా అమ్మ మా కోడలు ఎట్లా వస్తుంది, అందంగా ఉంటుందా, ఇలా ఉంటుందా, మాతో సఖ్యతగా ఉంటుందా, ఇలా అడిగేవాళ్ళు పోయారు. ఇప్పుడు అంతా విదేశాలు, చదువుకున్నారు, సాఫ్ట్వేరు ఇదైపోయింది. కాబట్టి ఏ జాతకులకైనా సరే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా, మనం ముఖ్యంగా వారికి విదేశీయానం అనేది ఉందా లేదా అనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే అక్కడ వెళ్ళి వీరు సంపాదిస్తారా ఏమిటి, వీరి అంశాలన్నీ కూడా ఇక్కడ పరీక్షించాం. ముఖ్యంగా ఏ జాతకులకైనా సరే లగ్నంలో శుభగ్రహాలు ఉండి, అలాగే నవమ స్థానంలో మూడు శుభగ్రహాలు ఉండి, లగ్న నవమ స్థానాల మీద పాపగ్రహ వీక్షణ లేకుండా ఉంటే వారికి విదేశీ యాత్ర ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా కూడా లగ్నము అలాగే కేంద్రాల్లో శుభగ్రహాలు ఉండటం అనేది కూడా ఎంతైనా మంచిది. నవమ స్థానం భాగ్యస్థానం కూడా దీనికి కారకత్వం. కాబట్టి లగ్న చతుర్థ సప్తమ దశమ భావం, అష్టమం నవమం అలాగే ద్వాదశ భావాలు కూడా మనం పరీక్ష చేయాలి, ఆ భావాధిపతుల్ని కూడా. అలాగే ఏ జాతకులకైనా నవమ స్థానాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్న, ద్వాదశ స్థానాధిపతి నవమంలో ఉన్న వాళ్ళకి విదేశీయానం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఇంటర్చేంజ్ భాగ్యాధిపతి వ్యయాధి వ్యయంలో, వ్యయాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు కూడా వారికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే నవమస్థానాధిపతి ద్వాదశంలో ఉండి ద్వాదశ స్థానాధిపతి నవమస్థానంలో ఉంటే ఆ జాతకుడు అక్కడే స్థిరపడతారు అని కూడా మనం చెప్పవచ్చు. ఈ ఇంటర్చేంజ్ వల్ల అక్కడే వాళ్ళు ఉంటారు అని కూడా కొంతమంది అక్కడే ఇంకా రారు, మాకు ఇష్టం లేదని ఇండియా రావటం, లేదా ఇక్కడ మేము ఉండలేమని, ఇక్కడ ఆహార వ్యవహారాలకి మేము ఇప్పుడు మార్చుకోలేమని, లేదా ఇక్కడ ఉన్న పరిస్థితులకి మేము సెట్ కాదని రకరకాల వాళ్ళు బాధ అభిప్రాయపడుతూ అక్కడే ఉండిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఏ జాతకులకైనా అష్టమ స్థానంలో ఉన్న గ్రహాలు బలంగా ఉంటే వారు కూడా ఈ విదేశీయానాన్ని కలిగిస్తారు అని మనం చెప్పవచ్చు. పాపగ్రహ కలయిక కానీ లేక పాపగ్రహం వీక్షణగా వీక్షణ లేకుండా కానీ ఉంటే అష్టమ స్థానాల్లో శుభగ్రహాలు ఏ గ్రహానికైనా అష్టమ స్థానం స్వస్థానం అయితే వాళ్ళకి కూడా స్వదేశీయానం అనేది ఉంటుంది. అంటే ఏ స్థానాధిపతి అష్టమం ఒకవేళ మకరం అయితే శని, అలాగే బుధుడు కన్యా మిథునాలు అయితే బుధుడు అష్టమ స్థానాధిపతి అష్టమంలోనే ఉండటం వల్ల కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు విదేశీయానం. అలాగే ఏ జాతకునికైనా సరే లగ్నాధిపతి మేషంలో కానీ కర్కాటకంలో కానీ తులారాశిలో కానీ మకరంలో కానీ ఉంటే ఆ రాశ్యాధిపతులు తమ స్వస్థానంలో ఉంటే ఆ జాతకుడికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఇందాక మనం అనుకున్నాం చతుర్ లగ్న చతుర్థ సప్తమ దశమాధిపతులు అలా ఉన్నప్పుడు ఈ అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే న్యాచురల్ జోడాక్ సైన్ కూడా మనం తీసుకున్నట్టయితే మేషం అనేది లగ్నం అవుతుంది, అక్కడి నుంచి మనం తీసుకుంటాం. అలాగే మేష లగ్నమై కుజుడు మేషంలోనే ఉంటే, కర్కాటక లగ్నమై చంద్రుడు కర్కాటకంలోనే ఉంటే, తులాలగ్నమై శుక్రుడు తులారాశిలో, మకర లగ్నమై శని మకరంలో ఉంటే వారికి కూడా అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. వారికి శుభగ్రహ వీక్షణ ఉన్నట్టయితే ఉంటుంది. ఎందువల్ల అంటే వీళ్ళు న్యాచురల్గా వీళ్ళు one four seven ten lords కాబట్టి ఆ అధిపతులు అక్కడ స్థానాల్లోనే ఉన్నట్టయితే వారికి కూడా ఈ అవకాశం ఉంటుంది శుభగ్రహ వీక్షణ ఉన్నట్టయితే అని మనం చెప్పవచ్చు. అలాగే ఏ జాతకులకైనా సరే ద్వితీయ స్థానాధిపతి మరియు ద్వాదశ స్థానాధిపతి మేష కర్కాటక తుల మకర రాశుల్లో ఉన్నట్టయితే, లేక ద్వితీయ మరియు ఏకా ఏకాదశాధిపతి స్థానంలో కుజ చంద్ర శుక్ర శని గ్రహాలు ఉన్నా కూడా విదేశీయానం చేస్తారు అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక్కడ తీసుకోండి ద్వితీయ స్థానాధిపతి మరియు ద్వాదశ స్థానాధిపతులు వీళ్ళు కూడా అంటే వీళ్ళు దూర ప్రయాణాలకి వ్యయము ఇక్కడ మనకి సూచిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వ్యయాధిపతిని కూడా మనము పరిశీలించాలి. అలాగే వ్యయ స్థానంలో ఉన్న గ్రహాలను కూడా మనం పరిశీలించాలి. అలాగే ఏ జాతకులకైనా రాశ్యాధిపతి మేష కర్కాటక తుల మకర రాశుల యందుండి, అంటే రాశ్యాధిపతి అంటే చంద్రుడు, చంద్రుడు ఎక్కడ ఉంటే అది దాన్నే మనం రాశ్యాధిపతి అని అంటాం. కాబట్టి ఏ జాతకులకైనా అంటే ముఖ్యంగా మేషరాశి కర్కాటక తుల మకర రాశుల నుండి నవమ స్థానంలో కానీ ద్వాదశ స్థానంలో కానీ కుజ చంద్ర శుక్ర శని గ్రహాలలో ఎవరు ఉన్నా కూడా వారికి విదేశీయానం ఉంటుంది అని చెప్పని చెప్పటం అనేది జరిగింది. ఇక్కడ నవమ స్థానంలో కానీ ద్వాదశ స్థానంలో అంటే ఇక్కడ రాశ్యాధిపతి మేష కర్కాటక తుల మకర రాశులందైతే ఇక్కడ చంద్రుడు ఉండే అవకాశం ఉండదు. అక్కడ ఉన్నట్టయితేనే ఆ రాశులు అవుతారు కాబట్టి అప్పుడు కుజ చంద్ర శని గ్రహాలు ఎవరైనా సరే ఉంటే తొమ్మిదవ స్థానంలో కానీ ద్వాదశ స్థానం వ్యయ స్థానంలో కానీ ఉన్నట్టయితే వారికి అవకాశం ఉంటుంది, విదేశీయానం వీళ్ళు చేస్తారు అని మనం చెప్పవచ్చు. అలాగే ఏ జాతకులకైనా సరే ద్వితీయ స్థానంలో గురువు, లగ్నాధిపతి నవమ స్థానంలో మరియు ద్వితీయాధిపతి ద్వాదశ స్థానంలోనూ ఉంటే వీరు కూడా విదేశాలకు వెళ్తారు అని మనం చెప్పవచ్చు. ఏ జాతకులకైనా సరే లగ్నం కనుక వృషభం, సింహం, వృశ్చికం, కుంభంలో ఏదైనా ఒకటి అయి వారు లగ్నాధిపతి స్వస్థానంలో ఉండి శుభగ్రహ వీక్షణ ఉన్నా లేకున్నా లగ్నాధిపతి శుభగ్రహాలతో కలిసి ఉంటే విదేశాల్లో ఎక్కువ కాలం వీరు ఉండే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. బహుశా వీళ్ళు అక్కడే స్థిరపడే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కూడా ఇవన్నీ కూడా స్థిర రాశులు మనం చూసుకున్నట్టయితే వృషభం, సింహం, వృశ్చికం, కుంభం కాబట్టి వీళ్ళు అక్కడే ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొంతమంది అడుగుతూ ఉంటారు, అక్కడే ఉంటారా అండి, కొంతకాలం ఉండి వస్తారా, లేదా ప్రయాణాలు చేస్తూ ఉంటారా ప్రాజెక్టుల పని మీద, లేదా కొంతకాలం ఏదైనా వర్క్ చేసి వచ్చేస్తూ ఉంటా ఉంటారా. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నప్పుడు లగ్న చతుర్థ సప్తమ దశమాధిపతులు న్యాచురల్గా లగ్నంగా చూసుకోవటము, అలాగే స్థిర రాశులు ఎక్కువగా ఉన్నా, అలాగే వాయుతత్వ రాశుల్లో ఉన్నా కూడా గ్రహాలు ఇవి మనం చెప్పే అవకాశం అనేది ఉంటుంది. అలాగే లగ్నంలో రవిచంద్ర సంయోగం ఉన్నా లేక అలా అదే మాదిరి తొమ్మిది పది పన్నెండు స్థానాల్లో ఉన్నా కూడా వీరు కూడా విదేశాలకు పెడతారు అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే లగ్నంలో కానీ లేక తొమ్మిది పది పన్నెండు స్థానాల్లో శుభగ్రహములు ఉంటే అవి బలంగా ఉన్నట్టయితే వారు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం ముఖ్యంగా కొన్ని కొన్ని అంశాలు, కొన్ని కొన్ని పాయింట్లు మాత్రమే ఇక్కడ చెప్పుకోవడం అనేది జరిగింది. కొన్ని కొన్ని విశేషమైన యోగాల వల్ల కూడా కొంతమంది వెళ్ళే వాళ్ళు ఉంటారు. షష్టాధిపతి అష్టమంలో, అష్టమాధిపతి వ్యయంలో, ఇట్లా అలాగే కొన్ని నీచభంగ రాజయోగాలు అనేవి ఉంటాయి. అలాగే కొన్ని ఇటువంటి యోగాల వల్ల కూడా కొంతమంది తమ సొంత ప్రదేశాలకి దూరంగా ఉంటూ ఉంటారు. ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా కూడా మన దేశాన్ని మనం ప్రేమించాలి, మన తల్లిదండ్రుల్ని మనం చూసుకోవాలి. ముఖ్యంగా వారిని ఇక్కడ పడేసి ఎంతో కొంత డబ్బులు పంపిస్తున్నాను, పని వాళ్ళని పెట్టాను కదా, నేను అక్కడ ఉంటాను అంటే అది మంచిది కాదు. కొంతకాలం ఉండి మనం రావటం అనేది, ఇవాళ ధనం మూలం మిదం జగత్ కాబట్టి ధన సంపాదన అనేది మంచిదే, చేసుకోవాలి, కావాలి అందరికి కూడా. కాబట్టి చేసుకుని ఎప్పుడు కూడా స్వదేశంలో ఉండటానికే ఎక్కువ ఇష్టం పడాలి. ఎందుకంటే మనకు చెప్పారు, ఏ దేశం ఎగినా ఎందుకు ఆలడినా పొగడిరా నీ తల్లి భూమి భారతిని అని. కాబట్టి ఎవరు ఏ దేశం అయితే ఆ దేశం వాళ్ళు అక్కడ ఉండటానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించాలి. మన తెలివితేటలు, మన సంపాదన అక్కడ మనం సంపాదించుకుని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేసి ఇక్కడ నలుగురికి ఏదైనా మనం సహాయం చేసేటట్టుగా ఇండస్ట్రీసు, ఫ్యాక్టరీసు, కంపెనీసు, స్టార్టప్స్ ఇలాంటివి మనం చేయాలి తప్పితే అక్కడే ఉండిపోయి పరాయి వాళ్ళ పంచన, పరాయి వాళ్ళ పారల్లో ఉండటం అనేది అంత మంచిది కాదు. మనం అనుకుంటాం అది విచ్చలవిడితనం, అది అంత ఫ్రీడమ్ కూడా మంచిది కాదు. పిల్లలు పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు ఎక్కువగా ఇబ్బందులు అనేవి కూడా పడుతూ ఉంటారు. కాబట్టి ఇది ఎవరికి వారు తెలుసుకోవాల్సిన అంశం. నేనో మరొకళ్ళో ఎవరో ఇంట్లో వాళ్ళు చెప్తే మనకి తెలిసే అంశం కాదు. కాబట్టి ఎవరికి వాళ్ళు తెలుసుకునే అంశం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోలు అందుబాటులో ఉంటాయి. నమస్కారం.